ఈ అయస్కాంతాలకు సంబంధించినటువంటి వర్గీకరణ మొట్టమొదటిసారిగా మైకెల్ ఫారడే అనేటువంటి scientist, sir Michael Michael Faraday అనేటువంటి సైంటిస్టు మొట్టమొదటిసారిగా అయస్కాంతాలను మూడు రకాలుగా వర్గీకరణ చేయడం జరిగింది. కాబట్టి అయస్కాంతాలను వర్గీకరణ చేసిన మొట్టమొదటి సైంటిస్ట్ ఎవరు అంటే sir Michael Faraday. Michael Faraday A C dynamo పితామహుడన్నా, అయస్కాంతాలను వర్గీకరణ చేసిన సైంటిస్ట్ అన్నా, సార్ నెక్స్ట్ జనరేటర్ పితామహుడు అయిన ఫాదర్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ అయిన మనం మైకేల్ ఫారడే అనేటువంటి సైంటిస్ట్ను పిలుస్తాం. ఈ మైకేల్ ఫారడే అనే సైంటిస్ట్ పద్దెనిమిదవ శతాబ్దానికి సంబంధించిన ఈ సైంటిస్టు అయస్కాంతాలను మూడు రకాలుగా వర్గీకరణ చేయడం జరిగింది. అందులో మూడు రకాల్లో నెంబర్ వన్ ఒకటి డయా అయస్కాంత పదార్థాలని, వెరీ వెరీ ఇంపార్టెంట్. రెండవది పారా అయస్కాంత పదార్థాలని, మూడవది ఫెర్రో అయస్కాంత పదార్థాలని మూడు రకాలుగా వర్గీకరణ చేయడం జరిగింది. సార్ డయా అయస్కాంత పదార్థాలు, పారా అయస్కాంత పదార్థాలు, ఫెర్రో అయస్కాంత.